నా పేరు వీరేసు, మాది కలపరి గ్రామం, కోడుమూరు మండలం. నాను CURENCY అనే విత్తనాలు తెచ్చుకున్నా. ఇది రెండు ఎకరాలు వేసుకోవడం. ఎకరకి మూడు ప్యాకెట్లు నాటినాం. రెండు మాటలు స్పే మూడు మాటలు స్పేర్ చేసినాం, రెండు మాటలు భూమి మందేసినాం. మొక్క బాగా నీట్గా వచ్చింది, పురుగు కూడా తక్కువనే దీనికి. పైర నీట్గా వస్తుంది పైర. ఈ కంకి వచ్చేసి నలభై రెండు గింజలు మారు మీద ఉంది. చుట్టూ పదహారు పద్దెనిమిది దాకా ఉంది. కంకి బాగానే ఉంది. ఇక మూతి వరకు గింజలే ఉన్నాయి. కంకి వచ్చేసి బాగా నారింజ కలర్ బాగుంది. ఈ ఇత్తనం వచ్చేసి రెండు ఎకరాలు వేసుకోండా ఒక ఎకర వచ్చేసి నలభై క్వింటాల దాకా వస్తుంది. ఇది వేసుకున్న దానికి చాలా సంతోషం. ఇది CURENCY విత్తనం. ఈరోజు కోత కోపిస్తుండా. ఇక కంకిగా లావు సైజు బాగుంది. ఇక కంకి బెండులో సన్న ఉంది, బెండు సన్న ఉంది, గింజలు బాగా లావు ఉన్నాయి. కంకి వచ్చేసి ఈరోజు కోత కోపిస్తున్నా. అందులో ఈ చేనుకి తెగులు కూడా రాలేదు. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దాకా రావచ్చు పంట, బాగానే ఉంది. ఇక కంకి చూడి, ఇక నాలుగైదు కంకులు వలిచినాము. ఇక ఏ కంకన్నా చూడి అట్టే ఉంది. ఇక లావు సైజు, గింజలుగా నిండగా మూతి వరకు బాగా కంకి వచ్చేసి పొలం మొత్తం ఇంతే ఉంది చేనల్లా. కంకి వచ్చేసి ఇక ఒక లైన్లో నలభై నుంచి నలభై ఐదు గింజల దాకా ఉన్నాయి. అడ్డం పదహారు పద్దెనిమిది దాకా ఉన్నాయి. ఇక ఒకవేళ ఎంచుతా చూడండి. ఇక ఇక్కడ గింజ తీసిన చూడి, గింజ కాటు నుండి అడ్డం లైన్ ఎంచుతున్నా చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు. ఇక లైన్ ఎంచుతున్నా చూడి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు. కంకి వచ్చేసి ఎంచినాను కదా, మారు నలభై మూడు ఉన్నాయి, అడ్డం పదహారు ఉన్నాయి. పొలం అంతా ఇట్టే ఉంది.